బాపట్ల జిల్లాలో పూలే విగ్రహం వద్ద నాయి బ్రాహ్మణులు, బీసీ బలహీన వర్గాల నాయకులు తమ చేతి వృత్తి పనిని కబ్జా చేయొద్దని నిరసన వ్యక్తం చేశారు. హెయిర్ కటింగ్, బార్బర్ పనులను మౌన నిరసనగా ప్రదర్శిస్తూ పక్క రాష్ట్రాల వారు వేరే కులస్తులు వ్యాపారం కబ్జా చేయడం తాము ఆందోళనలో ఉన్నామని తెలిపారు. బీసీ బడుగు బలహీన వర్గాల జాతీయ అధ్యక్షులు ఉప్పాల మురళీ గౌడ్ చేతి వృత్తిదారులపై ప్రభుత్వ తక్షణమే చర్యలు తీసుకోవాలని, రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమస్యను పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, నాయి బ్రాహ్మణులు, బీసీ వృత్తిదారులు పాల్గొన్నారు.
కొత్తగా షాపులు పెట్టి మళ్ళీ ఇంకా వేరే కులస్తులు కూడా ఈ బార్బర్ పని చేస్తూ ఉంటే వాళ్ళు ఎలా జీవనం కొనసాగిస్తారని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాను. దీని మీద మీరు రాష్ట్ర ప్రభుత్వం కానీ, అధికారులు కానీ, నాయకులు కానీ ప్రత్యేక చర్యలు తీసుకొని ఒక ప్రణాళిక ప్రకారం షాపులు నిర్ణయించాలి. చేతి వృత్తులు చేసుకునే వారికి వారి పని వారికే కేటాయించాలి కానీ వేరే వాళ్ళు వచ్చి చేయడానికి వీల్లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మా రాష్ట్ర నాయకుల ఆదేశాల ఆదేశాల ప్రకారం నాయ బ్రాహ్మణ సోదరులు కానీ, బీసీ సంఘాలు కానీ రాబోయే రోజుల్లో ఇదే ఇదే ప్రకారంగా ఈ రాష్ట్రంలో కానీ కొనసాగిస్తే పెద్ద ఉద్యమం చేపడటానికి కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ రోజున మా నాయ బ్రాహ్మణ సోదరులు, మరి అదేవిధంగా మన చిరంజీవులు నరసింహరావు గారు, మరి అదేవిధంగా ఇంకా ప్రముఖులు నాయ బ్రాహ్మణులు ఈ రోజున ఇక్కడ పూలే గారి విగ్రహం వద్ద మరి నిరసన స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఇది ప్రభుత్వం తక్షణమే గుర్తించి మరి చేతి వృత్తిదారులకి మరోవారు వచ్చి చేసి వారి నోరు కొట్టకుండా చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. జై పూలే, జై పూలే. జై నాయ బ్రాహ్మణ సోదరులు బాపట్ల పట్టణంలో.